హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది ఏమక్కా అసలు మీరు మొక్కల్ని చూపించట్లేదు, అప్పట్లో సపోటా చెట్లు హైబ్రిడ్వి తీసుకున్నారు కదా, నిమ్మ చెట్టు అందు ఏమైనా వస్తున్నాయా అని అంటూ ఉన్నారు. ఏమీ రాలేదండి. అసలు మొక్కలకు కూడా పూలు చాలా తక్కువగా అయినాయి. మొత్తం మట్టి అంతా మార్చుకోవాలి. అలాగే పారిజాతం పూలు మాత్రం కొన్ని వస్తున్నాయి. గులాబీలు, నాటు గులాబీలు, హైబ్రిడ్ గులాబీలు అవి రెండు అవి రెండు మందారాలు ఇలాగ పూస్తూ ఉన్నాయి. ఇంకా ఇంట్లో పూసినటువంటి పూలతో, బయట కొన్నటువంటి పూలతో ఇలాగ చక్కగా అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకున్నానండి. కొన్ని పూలైనా బాగానే ఉంటుంది, కానీ నాకేమో ఎక్కువ పూలు పెట్టుకుంటేనే తృప్తిగా ఉంటుంది. ఒకరొకరికి ఒక్కొక్క అలవాటు. కొంతమంది దీపాలు పెట్టుకుంటారు, నేనైతే ఎక్కువ శాతం పూలే పెట్టుకుంటానండి. మీకేవి ఇష్టం అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చాలామంది మట్టి ప్రమిదలలో పెట్టే నాలికల గురించి అడుగుతూ ఉన్నారు. అవి షాపులలో ఎక్కడైనా దొరుకుతాయండి. ప్రమిదలలో పెట్టుకునే నాలికలు అంటే ఎవరైనా ఇస్తారు. అందరూ ఏమంటున్నారంటే మధ్యలో దీపం ఎలా వెలుగుతుంది అని అడుగుతూ ఉన్నారు. ఏమి లేదండి, ఆ నాలికలలో మనము రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసేసి పెట్టేసుకుంటాం కదా, బాగా సన్నగా చేసుకొని పెట్టుకుంటే ఉదయం వెలిగిస్తే రాత్రి వరకు కూడా అలాగనే వెలుగుతూ ఉంటాయండి. అందులో అత్తయ్య ఏంటంటే దారం ఒత్తులు చేస్తుంది కదా, అసలు దీపం చాలా చక్కగా వెలుగుతుందన్నమాట. చూసారా, ఈరోజు ఈ విధంగా పెట్టేసి ఇలాగా అలంకరించుకున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మామూలుగా ఊతప్పము ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే కందికాయలు కొంతమంది ఉడకబెట్టుకుంటారు కదా, వాటిలో వంచిన తర్వాత నీళ్లుంటాయి అని చాలామంది మెసేజ్ పెడుతూ ఉన్నారు. కాబట్టి అందరి కోసం ఈరోజు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో పూజ నేను ఎలా చేసుకున్నాను, మీరందరూ ఎలా చేసుకున్నారు, మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటి అనేది తప్పకుండా కమెంట్ చేయండి. మనం ఎప్పుడైనా దేవుని గదిలో కిటికీ తెరుచుకొనే ఉంచాలండి, లేకపోతే మాత్రము మొత్తము దేవుని గూడంతా నల్లగా అవుతుంది. అది క్లీన్ చేయడం కూడా ఎలా అనేది కూడా ఒక వీడియో షేర్ చేశాను, సో తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఈరోజు మా వారు కూరగాయలు తీసుకొని వచ్చారండి. ఇంకా నేనైతే ఎక్కువ శాతం కూరగాయలు రెండు మూడు రోజులకు మాత్రమే తెప్పించుకుంటానండి. వాటితో పాటుగా అక్క సొరకాయ, ఇలాగ కందికాయలు, అనపకాయలు ఏవో ఒకటి పంపిస్తూనే ఉంటారు ఊరికా నుంచి. కాబట్టి నేను రెండు మూడు రోజులకు ఒక్కసారి అలాగా తెప్పించుకుంటాను. ఇంకా ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఊతప్పం చట్నీ అండి. అసలు ఈ ఊతప్పం ఇంత గుండ్రంగా ఎలా కుదిరాయి అనేది చూపిస్తానండి. నేను మామూలుగా ఇండస్ వ్యాలీలో ఇలాంటి ఊతప్పం పెన్నం తెచ్చుకున్నాను. చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే ఇండస్ వ్యాలీలో ఏ ప్రోడక్ట్ కొనుక్కున్నా కూడా చాలా మంచిగా ఉన్నాయన్నమాట. అందులో ఇప్పుడు ఎక్కువగా ఆఫర్స్ కూడా నడుస్తూ ఉన్నాయండి. ఈ పెన్నం కూడా ఎంత మందంగా ఉందంటే మనము మామూలుగా పెన్నము దోశ పెన్నం మీదనే ఊతప్పం వేసేసుకోవచ్చు. ఒక్కొక్కటి వేసుకుంటే మనకేంటంటే చాలా టైం వేస్ట్, గ్యాస్ వేస్ట్, ఎక్కువసేపు నిలబడాలి. ఇప్పుడేమో మనకు పేషెన్స్ తక్కువ. అలాంటప్పుడు ఒకే టిప్పుకు మూడు ఊతప్పాలు వేసుకోవచ్చు. ఒకటి కుక్కర్ తెప్పించుకున్నానండి, స్టీల్ కుక్కరు. ఇది నాలుగున్నర లీటర్ అనమాట. బాగా పెద్దగా ఉంది. మనం బిర్యానీ చేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, చికెన్, మటన్, ఎనీవన్ ఏదైనా కూడా చేసుకోవచ్చు. మనం మామూలుగా స్టీల్వి కొనుక్కుంటే మాడిపోతాయేమో అని అనుకుంటూ ఉంటారు. ఏమి అవసరం లేదండి, బాగా పనిచేస్తాయి. కింద కూడా మనకు ట్రిపుల్ లేయర్ ఉంటుందన్నమాట. సో చక్కగా ఏది పెట్టుకున్నా కూడా మాడిపోకుండా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అయితే మామూలుగా మనకు సీజనింగ్ చేసే వస్తాయండి ఇండస్ వ్యాలీవి. కానీ ఊతప్పం పెన్నం ఏంటంటే కొంచెం గరుకుగా ఉంది అని చెప్పేసి ఇలాగా ఇసుక వేసేసి ఊకే గుండ్రాయితో అలాగా ఒక నాలుగు తిప్పులు తిప్పేసి ఈ విధంగా నీట్గా కడిగేస్తూ ఉన్నానండి. మనం డైరెక్ట్గా అయినా అలాగైనా వేసుకోవచ్చు. ఎంత డైరెక్ట్ వేసుకున్నా కూడా మనం సీజనింగ్ చేసుకొని చేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పేసి నేను చేసుకుంటున్నాను. మీకు వీడియో షేర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇసుక వేసేసి అనేసి నీట్గా కడిగేసాను. ఆ తర్వాత మనం సోప్తో నీట్గా గ్రీన్ పీస్తో ఇలాగా రుద్దేసి మనం ఎప్పుడు సీజనింగ్ చేసుకున్నా సైడ్లో కూడా రుద్దుకుంటూ ఉండాలండి. ఇలాగా నీట్గా కడిగేసాను. ఆ తర్వాత టిష్యూ పేపర్తో ఈ విధంగా మొత్తం అంతా తుడుస్తూ ఉన్నాను. ఇలాగా తుడిచిన తర్వాత మనం ఆయిల్ పట్టియాలండి. ఆయిల్ పట్టించేసి అప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. పూర్వకాలం ఏం చేసేవాళ్ళంటే ఇనుప కడాయిలు కానీ వాటికి అన్నిటికీ పసుపు అలాగే ఆయిల్ పెట్టేసి పదహారు రోజులు అలాగనే పక్కకు పెట్టేసేవాళ్ళు, పొంగనాల పెన్నం కానీ అలాగా. ఇప్పుడు ఏం అవసరం లేదండి, మనకు క్యాస్ట్ ఐరన్ వచ్చింది కాబట్టి చక్కగా అప్పటికప్పుడు అన్నీ వేసేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు నూనె పట్టించిన తర్వాత మనము స్టవ్ మీద పెట్టేసి ఇలాగా ఆనియన్తో చక్కగా ఈ విధంగా బాగా రుద్దేసి మనము ఆ తర్వాత పక్కకు పెట్టేసి చల్లారిన తర్వాతనే పెన్నం కడుక్కోవాలండి. మనం దోశ పెన్నమైనా, పొంగనాల పెన్నమైనా, ఇలా ఊతప్పం పెన్నాలైనా, ఏంటివైనా కూడా, రొట్టె పెన్నమైనా కూడా చల్లారిన తర్వాతే కడుక్కోవాలి. మనం వేడి మీద ఎప్పటికీ నీళ్లు పోయకూడదండి. ఇంకా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ పెట్టేశాను. ఇలాగ బాగా పొగలు వచ్చేంత వరకు రావాలండి.
ఆ పొగలు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఆయిల్ పట్టించి మనము ఊతప్పం వేసుకోవచ్చండి. నేను ఎక్కువ శాతము మామూలుగా దోశ పిండితోనే ఊతప్పం వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి మిగిలిపోతే ఇడ్లీ పిండితో కూడా వేస్తూ ఉంటానండి. మనము దోశ అది మొన్న ఒక వీడియో పెట్టాను కదా, సో ప్లీజ్ మీరు ఏ ఎంత కొలతలు వాడతారని అడుగుతూ ఉన్నారు. నేను ఎలా చేస్తానంటే రెండు కప్పులు వచ్చేసి మామూలు కర్నూలు సొన కానీ నంద్యాల సొన కానీ బియ్యం వాడతాను. రెండు కప్పులు వచ్చేసి రేషన్ బియ్యం వాడతానండి. ఇంకా మినప్పప్పు వచ్చేసి ఒకటిన్నర వేసుకుంటాను. అందులో మెంతులు వేసేసి అలాగే ఒక గుప్పెడు శనగపప్పు, కొంచెం కందిపప్పు వేసేసి ఒక నాలుగైదు గంటలు బాగా నానబెడతానండి. ఆ తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు అటుకులు వేసేసి మిక్సీ పట్టుకుంటాను. అవి కూడా ఒక గుప్పెడు బాగా నానబెట్టి అందులో వేసేసి మెత్తగా రుబ్బుకుంటాను. బాగా పులియనిస్తానండి. అప్పుడే మనకు దోశ ఎర్రగా వస్తుంది. ఇంకా వేసేటప్పుడు కామనే కదండి, కొంచెం చక్కెర, బొంబాయి రవ్వ అలాగ వేసేసి కలిపి ఇలాగ దోశ వేసుకుంటాను. ఊతప్పమైనా కూడా ఇదే విధంగానేనండి. ఊతప్పానికి ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర ఇలాగ మనం వేసుకుంటాం. కొంతమంది క్యారెట్ వేసుకుంటారు. సో మన ఇష్టం అండి, ఎలాగైనా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈరోజు మా ఇంటి వంటలు వచ్చేసి టమాటా పళ్ళ రసము, అలాగే చుక్కాకు పప్పు, వాటితో పాటుగా పల్లీల చట్నీ అండి. ఈ విధంగా ఇలాగ చేసేసాను. అలాగే చిక్కుడుకాయ కర్రీ కూడా చేశానండి. ఈ నడుమ కొంచెం మనకు వేడి వస్తుంది కదా అని చెప్పేసి ఉదయాన్నే వంటలన్నీ చేసేసుకుంటున్నాను. మీరు కూడా అంతేనా? నేనైతే అంతేనండి. మళ్ళీ పన్నెండు గంటలప్పుడు వంట మొదలు పెట్టడం అలా ఏమీ చేసుకోనండి. ఒకేసారి నాలుగు పొయ్యిల మీద అన్నీ వెలిగించి చేసేస్తూ ఉంటాను. మళ్ళీ ఆ మేస నిలబడాలంటే కాళ్ళు నొస్తాయి కదండి అని చెప్పేసి ఉదయాన్నే చేసేస్తాను. అన్నం మాత్రం వేడి వేడిగా వండుకొని తింటామండి. ఇంకా ఆ తర్వాత సాయంత్రము కందికాయలు మా అక్క తెచ్చిందని చెప్పాను కదా, సో కందికాయలన్నీ నీట్గా కడిగేసి ఇలాగ పెట్టేసి వాటిలో ఉప్పు ఇలాగ వేసుకోవాలండి. అక్క వేస్తుంది చూసారా, ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆ తర్వాత మనము కొంచెం ఇలాగ కలియబెట్టి పూర్తి ఎక్కువగా నీళ్లు పోయకూడదండి. మనము కందికాయలు ఎంత ఉన్నాయో అంతవరకు మాత్రమే నీళ్లు పోసేసి ఇలాగా మనం విజిల్ పెట్టుకున్నామనుకో మూడు విజిల్స్ రావాలండి. మెయిన్గా మనకి ఏంటంటే గన ఇండస్ వాల్యూలో ఎప్పుడు ఆఫర్స్ నడుస్తూనే ఉంటాయండి. ఆ ఆఫర్స్తో పాటు మీరు మా promo code Sakhi twelve use చేసుకుంటే అడిషనల్గా ట్వెల్వ్ పర్సెంట్ discount అనేది ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే మూడు విజిల్స్ వచ్చేసాయండి. ఈ విధంగా వడగొట్టానండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, కందికాయలలో నీళ్ళు అనేది ఉండవండి. చాలామంది ఏం చేస్తారంటే అనపకాయలు కానీ కందికాయలు కానీ ఉడకబెట్టుకునేటప్పుడు నీళ్ళు ఎక్కువగా పోసి పెట్టుకుంటారు. మూడు విజిల్స్ అయిపోయిన తర్వాతనే కొంచెం సేపు ఆగినాక ఇలాగ వడగట్టుకుంటారు. అలా చేయకూడదండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం సేపు ఆగి విజిల్ ఉండంగానే కొంచెం ఆవిరి ఉండంగానే తీసేసి ఇలాగ వడగట్టుకున్నామనుకో చాలా చక్కగా వస్తాయండి.
బాగున్నాయా?
నీళ్ళు అనేది లోపల ఉండవు అనమాట.
నేను కూడా
సో తప్పకుండా ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి.
బాగున్నాయి కదా? చాలా బాగున్నాయి. మామూలుగా లోపలికి నీళ్ళు ఎక్కువ వెళ్తాయి కదా, వెళ్ళకుండా కరెక్ట్గా ఉడికాయి బేసికలీ.
కరెక్ట్గా ఉడికాయి. అందులో నాటుకాయలు కాబట్టి సూపర్ టేస్ట్.
ఓ నాటుకాయలు పెద్దమ్మ తెచ్చినావా? ఓకే. ఇది ఎక్కడ కొన్నావు?
డిమార్ట్.
డిమార్టా? Okay okay.
ఇంకా ఆ తర్వాత మరుసటి రోజు ఇలాగా మా నంద్యాలలో సంజీవనగర్ రామాలయంలో ఈ విధంగా శ్రీ మహాసుదర్శన యాగ పూర్వక అష్టనాగ ఆశ్లేష బలి పూజా సహిత శ్రీ సుబ్రహ్మణ్య యాగం ఉందని చెప్పేసి ఉదయాన్నే బయలుదేరాము. నేను, మా వారు, సరిత, శశాంక్ అంటే సరిత కొడుకు శశాంక్ రెడ్డి అందరం కలిసి వచ్చేసాము. అయితే ప్రతి సంవత్సరం ఇక్కడ రామాలయంలో చక్కగా ఏదో ఒక పూజలు జరుగుతూనే ఉంటాయి, మేము వస్తూనే ఉంటామండి. అయితే ఈ సంవత్సరము నటరాజ్ శర్మ అయ్యగారు లేరు, కానీ ప్రతి సంవత్సరం నటరాజ్ శర్మ అయ్యగారే ఈ విధంగా చండీ హోమం కానీ ప్రతి హోమంకి మమ్మల్ని పిలిచేవారు, చక్కగా వచ్చేవాళ్ళము. ఈ సంవత్సరం ఏంటంటే నటరాజ్ శర్మ అయ్య కుమారుడు కార్తికేయ శర్మ అయ్యగారు చేస్తూ ఉన్నారు. సరే, నేను ఆల్రెడీ మీకు కార్తీక మాసంలో చెప్పానండి, ఇట్లా అయ్యగారు హోమం చేస్తూ ఉన్నారు, ఎవరైనా పాల్గొనదలుచుకున్న వాళ్ళు పాల్గొనండి అని చెప్పాను. మీకు గుర్తుందో లేదో. సో ఈ రోజైతే ఈ హోమం వల్ల చాలా అంటే చాలా ఫలితాలు ఉన్నాయండి. మీకు అందరికీ తెలుసు, మహాసుదర్శన యాగము అని అంటేనే చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ చాలా మంది వచ్చారనమాట. ఇంక అందరు ఇలాగా కూర్చున్నారు. మెయిన్గా నేను కొంచెం ఒక పది నిమిషాలు లేటుగా వచ్చానండి అని చెప్పేసి అయ్యగారిని మేము ఎక్కడ కూర్చోవాలయ్యా అని అడిగితే, ఇక్కడ కూర్చోండమ్మా, మొదటి రోజు కంకణ ధారణ ఉంటుందండి. ఐదు రోజులు అనమాట ఈ పూజ, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీ వరకు ఉంటుందండి. సో కాబట్టి ఐదు రోజులు కూర్చునే వాళ్ళు ఇటు సైడ్ కూర్చోండి, కంకణ ధారణ కట్టించుకోవాలి అని అన్నారు. సరే, ఇంకా వేరే వాళ్ళు రాకపోతే మేము ఇక్కడ ఒక సైడ్కు నేను, సరిత, అలాగే మా వారు అందరం కలిసి కూర్చొని ఇలాగ పూజ చేస్తూ ఉన్నాము. ఫస్ట్ మనము విఘ్నేశ్వరునికి పూజ ఇలాగా చేసేసామండి. చాలా చక్కగా నిదానంగా చెప్తూ ఉన్నారు. మేము కూడా హర్యానా పడకుండా ప్రశాంతంగా కూర్చొని ఈ విధంగా పూజ చేసేసామండి. హారతి కూడా ఇచ్చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు యాగానికి మాకు ఇతోధికంగా సహకరించినటువంటి వారు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ గౌరవించుకునేటువంటి సాంప్రదాయం ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఆ సాంప్రదాయంలో భాగంగా కొంతమందికి అందరికీ కూడా చక్కగా ఆ యొక్క పుష్పమాలలందరికీ సమర్పించేటువంటి ఈ కార్యక్రమానికి మొట్టమొదటే సహాయ సహకారాలు అందించి స్వామి మీరు కార్యక్రమం పెట్టుకోండి, ముందుకెళ్ళండి అని చెప్పి సహకరించినటువంటి మిన్నెల్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ధర్మభక్తి సఖీ డైరీస్ విజయలక్ష్మమ్మ గారు వారి దంపతులకు కూడా చక్కగా పూలమాలలు సమర్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ప్రజ్వలన అగ్ని ముహూర్త ముహూర్తో అస్తు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీనే పెండ్లి కూతురు.
ఇలా పూలదండలు ఇద్దరం వేసుకుంటూ ఉంటే చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడో ఒక్కసారి మనము పెళ్ళప్పుడు వేసుకుంటాము, ఆ తర్వాత ఏదైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు వేసుకుంటాము. కానీ ఎప్పుడు ఇలాంటి సిచ్యుయేషన్ అయితే రాలేదు, ఈ రోజు వచ్చింది. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా అందరికీ ఇలాగనే పూలదండలు ఇస్తూ ఉన్నారు, అందరు వేసేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత మనము కంకణానికి ఇలాగ పూజ చేస్తూ ఉన్నాము. ఐదు రోజులు కూర్చునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా కట్టుకోవాలి. ఇంకా మెయిన్గా ఏంటంటే గాన మనకు ఈ పూజ చాలా అంటే చాలా మంచిదండి. మన మానవ జీవితంలో ఎన్నో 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 సమస్యలు వస్తూ ఉంటాయి, అన్నిటినీ ఎదుర్కోవాలి. కూర్చొని మనము ఈ సమస్య తెగుతాది అంటే ఏమీ తెగదండి, కొన్ని పరిహారాలు ఉంటాయి అన్నమాట. మనము కష్టపడాలి, దైవానుగ్రహం లేనిది మనం ముందుకు వెళ్ళలేమండి. సో కాబట్టి ఎవరైనా చేయించుకోవాలని అనుకునే వాళ్ళు ఇలాగ సామూహికంగా ఈ విధంగా మహాసుదర్శన యాగం చేయించుకుంటే మనకు చాలా తక్కువ పడుతుంది. మనం అదే మనం ఒక్కరం చేయించుకోవాలంటే చాలా ఖర్చు అవుతుందండి. ఇంకా ఆ తర్వాత అందరూ కంకణ ధారణ ఇలాగ కట్టేసుకున్నారు. ఆ తర్వాత ఇక్కడ బ్రాహ్మణులకు అందరికీ పంచలు పంచారనమాట. ఇంకా ఆ తర్వాత మనము మన చేతిలో డ్రై ఫ్రూట్స్ పెడతారు, వాళ్ళ చేతిలో పెట్టేసి ఈ విధంగా ముక్కోవాలి. ఇంకా ఇక్కడ అలంకరణ చూడండి ఎంత బాగుందంటే నిజంగా ఎవరైనా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు వెళ్ళి హోమం చేయించుకోవచ్చండి. అంటే మనము మరుసటి రోజు ముందు రోజు పోయి అయ్యగారిని అడిగితే ఒకవేళ అవకాశం ఉంటే మీరు చేయించుకుంటారేమో అనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తూ ఉన్నాను. మీకు డీటెయిల్స్ కావాలి అనుకుంటే నేను అయ్యగారి ఫోన్ నంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇంక ఇక్కడ చూడండి మన సబ్స్క్రైబర్ని కలిశాను, సో చాలా సంతోషం అనిపించింది. ఇంకా హోమం దగ్గరకు వచ్చి కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత ఇక్కడ మా బంధువులు వచ్చారండి, సుభాష్ నక్క వాళ్ళు. సో చాలా సంతోషం అనిపించింది. ఇంకా అందరం అక్కడ కూర్చొని ఈ విధంగా హోమం చేస్తూ ఉన్నాము. హోమంకి మొదలు పెట్టేటప్పుడు ఫస్ట్ పైన కుంకుమ, పసుపు, అక్షింతలు ఇలాగా పువ్వులు అన్ని పెట్టేశాము. ఇంకా అయ్యగారు చెప్తూ ఉన్నారు మనకు స్వాహ అన్నప్పుడు ఈ విధంగా ఫస్ట్ అయితే అటుకులు బెల్లం ఇచ్చారు, ఆ తర్వాత తెల్ల ఆవాలు ఇచ్చారు, ఆ తర్వాత
వడ్లు ఇచ్చారు.
ఈ విధంగా ఇంకా మగవాళ్ళు మాత్రము ఆవు నెయ్యి ఈ విధంగా పోస్తూ ఉండండి అని చెప్పారండి. సో చాలా నిదానంగా చాలా బాగా చేశారు.
మెయిన్గా ఈ మహాసుదర్శన యాగం చేయటం వల్ల మనకు ఫలితం ఏంటంటే
మనకి ఏదైనా దృష్టి దోషాలున్నా, నరదృష్టి ఉన్నా, శత్రు బాధలున్నా, చెడు కలలు ఏదైనా వస్తూ ఉంటాయి, అట్లాగైనా
అనారోగ్య సమస్యలు ఉన్నా,
అలాగే మనం ఎంత సంపాదించుకున్నా కూడా ఒక్కొక్కసారి మనకు మనసులో బాధ ఉంటుంది, అసంతృప్తిగా ఉంటాము, ఏమబ్బా ఏమబ్బా అని అనుకుంటూ ఉంటాం. అలా ఉన్నప్పుడు కూడా ఏదైనా మనకు ఆరోగ్యము ఒక్కొక్కసారి సహకరించకపోవడము, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధలు ఒక్కో రీతిలో ఉంటాయండి. అలాంటి అన్నింటికి పరిష్కారం అండి. చాలామంది కొత్తగా గృహప్రవేశం చేసుకునే వాళ్ళైతేనేమి, దుకాణాలు పెట్టుకునే వాళ్ళైతేనేమి, మనము మన ఇంట్లో కూడా సుదర్శన హోమం చేయించుకోవచ్చండి. అయితే అయ్యగారి ఆధ్వర్యంలో చేయించుకోవాలి. కానీ మనకి ఇంకా బాగా ఫలితం రావాలి అంటే గోశాలలో చేయించుకుంటే ఇంకా మంచిదండి. అసలు డబల్ రెట్టింపు అంత మంచిదన్నమాట. మనం సపరేట్గా చేయించుకుంటే ఎంతో ఖర్చు అవుతుందండి. అందుకని చెప్పేసి మేము ఎప్పుడైనా కూడా అయ్యగారికి ఏ హోమం చేసినా మాకు చెప్పండి అయ్యా, మీ కార్యక్రమంకి ఖచ్చితంగా మేము పాల్గొంటామని చెప్తానండి. మన శక్తి కొద్దండి. అక్కడ రోజు చేసే హోమాలకి ఎంత మనకు అమౌంట్ పే చేయమంటారో అంత అమౌంట్ మనం పే చేయాలన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా హోమం చేపించుకునే వాళ్ళంతా ఇక్కడ నంబర్లు వేసేసారు. ఆ నంబర్ల ప్రకారమే మనం కూర్చొని ఇలాగ హోమం చేయాలండి. ఇంక ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం చాలా మంది Sakhi Diaries అని చాలా బాగా ఆప్యాయంగా పలకరించారు. సో చాలా సంతోషం అనిపించింది. అలాగే ఈ హోమం చేయాలి అని చెప్పేసి కార్తికేయ శర్మ అయ్య గారు వాళ్ళ నాన్నగారు నటరాజ్ శర్మ అయ్య గారు ఎప్పటి నుంచోనండి సంకల్పం అన్నమాట. అయినా అయ్యగారు లేకపోయినా కూడా అయ్యగారు అనుకున్నటువంటి కోరిక అయితే నెరవేరింది. మెయిన్గా ఈ హోమము ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి రోజులలో చేస్తారు. ఇంకా వారాలంటే మాత్రము బుధవారము, శనివారం అలాగా చూసుకొని స్టార్టింగ్ మొదలు పెడతారండి. సాయంత్రం కూడా మనకు కుంకుమార్చన, నిన్న మాత్రము మామూలుగా తులసిలతో మనకు అర్చన చేపిస్తామని చెప్పారు. నేనైతే వెళ్ళలేదండి, మాకు చాలా దూరం అన్నమాట. సరే ఉదయమే ఇంకా అందులో మొదటి రోజు కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. ఏడున్నర నుంచి ఒకటిన్నర వరకు పూజలు జరిగాయండి. చాలామందికి సుదర్శన హోమం అంటే అందరికీ తెలుసండి. ఎందుకంటే విష్ణువు కుడి చేతిలో సుదర్శన చక్రం ఉంటుంది. ఎంత పవర్ఫుల్ అండి. చెడు దృష్టినైతేనేమి మన సమస్యలన్నింటికీ ఒక పరిష్కారం అంటే మహాసుదర్శన యాగమేనండి. చాలా అంటే చాలా మంచిది. తప్పకుండా ఈ సంవత్సరం కాకపోయినా ఎక్కడైనా కూడా గుడిలలో కానీ ఇలాగ పూజలు చేస్తూ ఉంటారు. తప్పకుండా పాల్గొనండి. మనం కష్టపడాలి కానీ దైవానుగ్రహం అనేది కంపల్సరిగా ఉండాలండి. ఒక్కొక్కసారి ఎంతో కష్టపడుతూ ఉంటాం, ముందుకు వెళ్ళలేము. అట్లాంటప్పుడు దేవుడు అనుగ్రహించంది మనం ఎందుకు ముందుకు పోలేమండి. కాబట్టి నాకైతే చాలా నమ్మకం అన్నమాట. ఇంక ఇక్కడ చూడండి శశాంక్ ఎంత చక్కగా హోమం చేస్తూ ఉన్నారో. ఇంకా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరండి, అంటే ఆ ఈసారి ఏంటంటే తడికెలు పెట్టియలేదన్నమాట. పోయినసారి చండీ హోమంకి చుట్టూరు తడికలు పెట్టేయటం వల్ల బాగా ఆ పొగ అనేది పైన బాగా పోయింది. ఈసారి ఏంటంటే పరదాలు కట్టారు, అన్నాన్ని పొగ తిరిగినట్టుగా ఉంది. కానీ ఆ మనం ఆవు నెయ్యితో చేస్తాం కాబట్టి ఆ వాసన పీల్చడం కూడా మనకు ఆరోగ్యానికి మంచిదండి. ఇంకా ఆ తర్వాత మధ్యలో బ్రేక్ అన్నమాట. సో ఈ విధంగా మనకు పాలు, పంచామృతము, అరటి పండ్లు, టీ, కాఫీ ఇలాగా ఇస్తారు. చక్కగా తాగేసాము. ఇంకా ఆ తర్వాత ఇక్కడికి వచ్చి నవగ్రహాలు, అలాగే సరస్వతీదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి విగ్రహాలన్నీ ఇక్కడ పెట్టారండి. చక్కగా ముక్కొని మళ్ళీ కూర్చున్నాం అనమాట.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా హారతి ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు మా వదిన గారి పాట విందామండి.
ఏడు కొండల వెంకటేశ్వర వేద విహార జయ జగదీశ్వర అఖిలాండేశ శ్రీగిరివాస వేద రక్షణ వెంకటరమణ జయ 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 శ్రీ వెంకటరమణ సురనర మునీంద్ర వందిత చరణ విమలాధీశ జయ జగదీశ శ్రీకర శుభకర వెంకటేశ్వర. నీ కొండనెక్కిన మధుర క్షణము, నీ అండ కోరిన శుభమయ తరుణం, నీ దివ్య దర్శన చేయగనెంచి నీ సన్నిధిలో సన్నుతి చేసి ఏడు కొండలో సప్త స్వరములై హృదయ వీణలో అతిశయించగా తనువు మనసు నీపై నిలిపి గోవిందాయని ఎలుగెత్తి పిలిచి భవభయనాశన బంధ విమోచన భాగ్య విధాత నీవే నేత దర్శనమీయర దశావతార శ్రిత జన పోష ఓ శ్రీనివాస.
మా వదిన గారు పాట ఎలా పాడారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీటి లిరిక్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఆ తర్వాత భోంచేయాలన్నమాట. మనం హోమం చేసిన వాళ్ళందరినీ అందరినీ కూడా పిలిచారండి భోంచేయమని. ఒకవేళ ప్రసాదం బయట కూడా పెట్టించుకోవచ్చు. సరే, మనకు అదృష్టం ఉండాలండి, బ్రాహ్మణ భోజనం తినాలన్నా కూడా మనకు అదృష్టం ఉండాలి అని చెప్పేసి చక్కగా పిలవంగానే పోయి కూర్చొని అక్కడ ఈ విధంగా వడ్డించారు. ఇలాగా భోంచేసామండి. ఎంత పద్ధతిగా అంటే మనము వడ్డించేటప్పుడు ఇట్లా ఎడమ పక్క నుంచి మనకి ఎడమ పక్క నుంచి ఉప్పు, అలాగా పెసరపప్పు, అలాగే క్యాబేజ్ కర్రీ, వాటితో పాటుగా గోంగూర పప్పు, పచ్చిమిరపకాయల చట్నీ, ఒక స్వీటు, అన్నము, చిత్రాన్నము, పులిహోర చేశారండి. చిత్రాన్నం కాదు, చాలా బాగా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కంకణ దారాలండి. ఇవి ఇంట్లో మనం అందరం కట్టుకోవచ్చు. వాటితో పాటుగా విభూది అండి. అసలు ఎంత మంచి సువాసన వస్తుందంటే ఇది ఎక్కడ తెప్పించారో నాకు తెలీదు. కుంకుమ, అలాగే వాటితో పాటుగా ఒక చిన్నటి ఇలాంటి విగ్రహం ఇచ్చారనమాట. సో చాలా బాగుందండి. ఇది సత్యనారాయణ స్వామి నుంచి డైరెక్ట్గా తెప్పించి మనకి ఇచ్చారనమాట. చూసారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఊతప్పం పెన్నం అయితేనేమి, అలాగే కందికాయలు ఎలా ఉడకబెట్టుకోవాలి, అలాగే ఈరోజు పూజ చూసిన వాళ్ళు కూడా అదృష్టమేనండి. కాబట్టి తప్పకుండా చూడండి. మీరు ఎక్కడైనా హోమం అందు చేయించుకోండి, చాలా మంచిది. మన సమస్యలన్నింటికీ చక్కటి పరిష్కారము సుదర్శన హోమం అండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank.